వైశాఖ పురాణం ప్రథమాధ్యాయము. వైశాఖ మాస ప్రశస్తి. నారాయణం నమస్కృత్య నరంచైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ముదీరయేత్. వ్యాసాయ vishnu రూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. శ్రీమనంతమైన నైమిషారణ్యంలోని శౌనకాది మహర్షులు కోరగా సూత మహాముని వారికి వైశాఖ మాస వ్రతమహత్యాన్ని గురించి ఇలా వివరించాడు. మహర్షులారా వినండి. పూర్వము రాజర్షి అయిన అంబరీషుడు నారద మహర్షిని చూసి, మునీంద్ర, అన్ని మాసాలలోనూ వైశాఖ మాసం శ్రేష్టమైనది. అది శ్రీ మహావిష్ణువునకు ప్రీతిపాత్రమైనది అన్నారు కదా. వైశాఖ మాసం ఎందువలన శ్రేష్టమైనది? అది శ్రీ మహావిష్ణువునకు ప్రీతిపాత్రమైనదని అన్నారు కదా. వైశాఖ మాసం ఎందువలన శ్రేష్టమైనది? అది శ్రీహరికి అంత ఇష్టమైనదిగా ఎందుకైనది? ఈ మాసంలో ఆచరించదగిన ధర్మాలేమిటి? దానాలేమిటి? వాటి ఫలితాలేమిటి? పూజ వ్రతదానాదులు ఏ దేవుని ఉద్దేశించి చేయాలి? ఈ విషయాలన్నీ సమగ్రంగా నాకు చెప్పండి అని వినయపూర్వకంగా ప్రార్థించాడు. నారదుడు అంబరీషునితో ఇలా చెప్పాడు. రాజేంద్ర, పూర్వం నేనొకసారి మా తండ్రి అయిన బ్రహ్మను మాసాల మహిమను వాటి ధర్మాలను చెప్పమని అడిగాను. ఆయన, నారద, ఒకప్పుడు శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవికి చెప్పిన మాసాల ధర్మాలనే నేనిప్పుడు నీకు చెబుతున్నాను విను. మాసాలలోకెల్లా వైశాఖం, కార్తీకం, మాఘం ఈ మూడు మాసాలు చాలా ప్రశస్తమైనవి. ఆ మూడింటిలో కూడా వైశాఖ మాసం ఇంకా గొప్పది. దీన్ని మాధవ మాసం అని కూడా అంటారు. ఆ పేరులోనే ఉంది దాని గొప్పతనం అంతా. ఈ మాసంలో చేసిన నదీ స్నానం, దానం, పూజ, వ్రతం అన్నీ విశేషమైన ఫలితాన్ని ఇస్తాయి. విద్యలలోనే వేద విద్యల, మంత్రాలలో ఓంకారంలా, వృక్షాలలో కల్పవృక్షంలా, గోవులలో కామధేనువులా, సర్పాలలో ఆదిశేషునిలా, పక్షులలో గరుడునిలా, దేవతలలో శ్రీహరిలా, నదులలో గంగానదిలా, కాంతిమంతులలో సూర్యునిలా, ఆయుధాలలో చక్రంలా, ధాతువులలో బంగారంలా, vishnu భక్తులలో శంకరుడిలా ధర్మప్రధానమైన మాసాలలో వైశాఖ మాసం శ్రేష్టమైనది. విష్ణుదేవునికి ప్రియమైనది కాబట్టే దీనికింత ఘనత కలిగింది. వైశాఖ మాసంలో సూర్యోదయానికి ముందే నదుల్లో కానీ చెరువులలో కానీ స్నానం చేయాలి. శ్రీహరిని ధ్యానించాలి. అలా చేసినట్లయితే narayana డు చాలా సంతోషిస్తాడు. వారికి కోరిన వరాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాడు.
వైశాఖ మాసంలో ఒక్క రోజున ఇలా స్నాన ధ్యానాదులు చేసినా వారికి విష్ణులోక నివాసం సిద్ధిస్తుంది. వారం రోజులు చేస్తే ఆ భక్తులకు కొన్ని వేల అశ్వమేధ యాగాలు చేసిన పుణ్యం వస్తుంది. ఇంకా నెల రోజులు కూడా స్నానం చేసి పూజలు వ్రతాలు చేస్తే కలిగే పుణ్యం ఎంతో చెప్ప శక్యం కాదు. అనారోగ్యం మొదలైన వాటి వలన స్నానం చేయలేకపోవచ్చును. కానీ స్నానాలు వ్రతాలు చేయాలనే సంకల్పం స్థిరంగా ఉన్నట్లయితే వారికి 100 అశ్వమేధయాగాలు చేసినంత పుణ్యం వస్తుంది. సూర్యుడు మేషరాశిలో ఉండగా వైశాఖ స్నానం వ్రతం చేసిన వారికి స్నానాదులు చేయడానికి శక్తి లేక చేయలేకపోయామే అనే పరితాపం ఉన్నవారికి కూడా vishnu సాయుధ్యం కలుగుతుంది. అంబరీష రాజేంద్ర, సర్వలోకాలలో ఉన్న తీర్థదేవతలు ఈ వైశాఖ మాసంలో భూమి మీదికి దిగివచ్చి సముద్రాలలోనూ నదులలోనూ చెరువులలోనూ సెలయేళ్లలోనూ చేరుకొని ఉంటారు. అందుచేత బహిరంగ ప్రదేశాలలో ఉండే ఇలాంటి జలాశయాలలో స్నానం చేయడం చాలా పుణ్యాన్ని కలిగిస్తుంది. అలాంటి తీర్థాలలో వైశాఖ స్నానం చెయ్యమని జీవులను వారు చేసిన పాపాలు తొందర పెడుతుంటాయి. తీర్థస్నానం చెయ్యగానే పాపాలన్నీ ఆ జీవుణ్ణి వదిలి పారిపోతాయి. సర్వతీర్థ దేవతలు బ్రాహ్మీముహూర్తం మొదలు అంటే తెల్లవారుజామున 4 గంటలు మొదలుకొని ఉదయం 6 గడియల ప్రొద్దు ఎక్కే వరకు అంటే సుమారు 8 గంటల వరకు నదులలోనూ సరస్సులలోనూ చెరువులలోనూ నివసిస్తుంటారు. ఆ సమయంలో తీర్థాలలో స్నానం చేసిన వారి పాపాలను ఆ తీర్థదేవతలు పోగొట్టి వారిని పవిత్రులను చేస్తారు. శ్రీహరి ఆజ్ఞచేత తీర్థదేవతలు ప్రతిరోజు అలా తీర్థాలలో స్నానమాడిన వారి పాపాలను నశింపజేస్తూ తిరిగి తమ తమ స్థానాలకు వెళ్ళిపోతుంటారు. అంటే వేకువనే 4 గంటల నుండి సూర్యోదయమైన తర్వాత 8 గంటలు అయ్యే వరకు చేసిన స్నానాదులే జీవులకు పుణ్యఫలాన్ని ఇస్తాయి అని గ్రహించాలి. ఇది స్కాందపురాణం వైష్ణవఖండంలోని వైశాఖ పురాణంలో ప్రథమాధ్యాయము.